Hi investors, welcome to Telugu Finance School. So this is my first video on this channel. So బేసిక్గా ఈ ఛానల్ని నేను ఫైనాన్స్ కంటెంట్ టీచ్ చేయడానికి స్టార్ట్ చేశాను. అండ్ నేను ఈ ఛానల్లో స్టాక్ మార్కెట్ గురించి from basics to advance teach చేద్దాం అనుకుంటున్నాను. So I will start from basics like public company అంటే ఏంటి, ఎక్స్చేంజెస్ అంటే ఏంటి, లైక్ BSE, NSE అయినా, అండ్ మార్కెట్ క్యాప్ అంటే ఏంటి, పిఈ రేషియో అంటే ఏంటి, ఈపీఎస్ అంటే ఏంటి, ప్రైస్ టు బుక్ వాల్యూ అంటే ఏంటి, బుక్ వాల్యూ అంటే ఏంటి, షేర్ హోల్డింగ్. ఇక్కడ బేసిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి I want to teach how to analyze results. Quarterly ప్రతి 3 మంత్స్కి మనకి రిజల్ట్స్ వస్తాయి ఆఫ్ these listed companies, వాటిని ఎలా అనలైజ్ చేయాలి. అండ్ ప్రతి రిజల్ట్స్తో పాటు ప్రతి 3 మంత్స్కి మేనేజ్మెంట్ కాన్ కాల్, అంటే కొన్ని కంపెనీస్కి కాన్ కాల్ అటెండ్ ఉంటుంది. సో అది ఎలా మనము రీడ్ చేయాలి, మన క్వశ్చన్స్ ఉంటే కంపెనీ మేనేజ్మెంట్ని ఎలా అడగాలి కాన్ కాల్లో. సో అది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయి మనకి స్టాక్ మార్కెట్లో. టెక్స్టైల్ ఇండస్ట్రీస్ అనుకుంటా, క్యాపిటల్ గుడ్స్ అనుకుంటా, క్యాపిటల్ మార్కెట్స్ అనుకుంటా, బ్యాంకింగ్, ఫైనాన్షియల్స్ అండ్ ఇంకేంటి అలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్ ఉంటాయి కదా. సో ప్రతి సెక్టర్కి ఒక బిజినెస్ మోడల్ అనేది డిఫరెంట్ ఉంటుంది. సో ఒక్కొక్క డిఫరెంట్ బిజినెస్ మోడల్స్ని మనం ఎలా అనలైజ్ చేయాలి, సో అది. అండ్ ప్రతి ఒక్క కంపెనీకి 3 డిఫరెంట్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ PNL statement అనుకుంటే ఫస్ట్ ఉంటుంది, సెకండ్ వచ్చేసి బ్యాలెన్స్ షీట్, అండ్ థర్డ్ వచ్చేసి we have cash flow statements. So ఈ 3 స్టేట్మెంట్స్ని మనం ఎలా అనలైజ్ చేయాలి from basics to advance. Even if you are not an accountant, మనం ఇన్వెస్టింగ్ కోసం వీటిని ఎలా రీడ్ చేయాలనుకుంటా అది డిస్కస్ చేద్దాం. అలా కాకుండా ఫోరెన్సిక్ అనాలిసిస్ అంటే ఏదైనా కంపెనీలో సంథింగ్ ఏదైనా బ్యాడ్ జరగచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు జరిగాయి రీసెంట్గా ఎస్ బ్యాంక్ కానివ్వండి, ఇంకా అలాంటివి ఉంటాయి కదా. సో అలాంటివి ఎలా ఫైండ్ అవుట్ చేయాలి మనం ముందే by looking at these PNL కానీ, క్యాష్ ఫ్లో కానీ, బ్యాలెన్స్ షీట్ కానీ, లేదా మేనేజ్మెంట్ కాన్ఫరెన్స్ కాల్లో చెప్తారు కదా. సో వాళ్ళ మాటలు అనలైజ్ చేసి మన కంపెనీ యొక్క మేనేజ్మెంట్ క్వాలిటీ అదంతా డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. సో బట్ మెయిన్గా ఈ ఛానల్లో మోస్ట్లీ స్టాక్ మార్కెట్ గురించి చెప్దామని నేను అనుకుంటున్నా.
So I try to teach from basics to advance. నేనైతే ఏం నేర్చుకున్నాను, నాకైతే ఏది వచ్చు, సో అది మొత్తము ఈ ఛానల్లో ఆ కంటెంట్ నేను వీడియో రూపంలో పెడతాను. And this video is for students, housewives అయినా ఇంకెవరికైనా బేసిక్స్ నుంచి అడ్వాన్స్ నేర్చుకోలే ఎవరికైనా ఈ వీడియోస్ నేను చేద్దాం అనుకుంటున్నా. సో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేటట్టు. అండ్ నేను ఎప్పుడైనా I will never share PPT and కూర్చొని మాట్లాడాను నేను. సో whatever I do నేను స్క్రీన్ షేర్ చేసి స్క్రీన్ అవర్లో కానీ, సో నేను ఏం చేసినా కానీ ప్రాక్టికల్గా చేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఒక ఐడియా వస్తుంది, యాక్చువల్గా జస్ట్ బుక్ కంటెంట్ కాకుండా రియల్ లైఫ్లో మనం ఎలా చేయాలో, సో అలా ప్రాక్టికల్గా ఉండేటట్టు నేను ఈ జూమ్లో వీడియో రికార్డ్ చేసి నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. So everything will be practical and ప్రతి ఒక్కటి తెలుగులో ఉంటుంది and everyone can learn. ఎందుకంటే నేను బేసిక్స్ నుంచి నాకెంత అయితే వస్తుందో అడ్వాన్స్గా, సో అక్కడి వరకు నేను మీకు చెప్పాలి. So let's start. So first వచ్చేసి మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, why one needs to invest, why to invest, మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి. First we start with this, why one needs to invest. So ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ఒకరికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అచీవ్ చేయాలని, ఒకరికి వెల్ రిచ్ కావాలని, ఇంకొకరికి షార్ట్ టర్మ్స్ గోల్స్ ఉంటాయి, ఇంకొంతమందికి లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి. షార్ట్ టర్మ్ గోల్స్ లైక్ ఏదైనా వెకేషన్ కానీ, లేకపోతే ఇంకా షార్ట్ టర్మ్ గోల్స్ మీకు అర్థమవుతుంది అనుకుంటా. అలాగే లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి, ఎలా పిల్లల ఎడ్యుకేషన్ కానీ, రిటైర్మెంట్ కానీ, లేకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా హౌస్ తీసుకున్నాం, సో దానికి మనం ఇప్పుడే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్ట్ ఎక్కడ చేయొచ్చు మనం, డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అసెట్ క్లాసెస్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి లైక్ FD, second వచ్చేసి స్టాక్స్, థర్డ్ వచ్చేసి గోల్డ్, ఫోర్త్ వచ్చేసి మనకి రియల్ ఎస్టేట్ ఉంటుంది, real estate, and fifth bonds. So ఈ స్టాక్స్లో నేను మ్యూచువల్ ఫండ్ కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేస్తాను, మ్యూచువల్ ఫండ్స్. సో ఒక నార్మల్ ఇన్వెస్టర్ చేసే మోస్ట్ ఆఫ్ the investments ఈ 5 కేటగిరీస్లో ఉంటాయి, ఇజన్ it? So నేను మోస్ట్లీ స్టాక్స్ గురించి ఎందుకు మాట్లాడుతాను అనుకుంటానంటే, so if you observe for last 10 years కానీ, 20 years కానీ, 30 years or 40 years, only one asset class has outperformed everything, that is stock market.
సో మీరు 10-20 ఇయర్స్ యావరేజ్ తీసుకుంటే ప్రతి ఒక్క అసెట్ క్లాస్ కంటే ఎక్కువ రిటర్న్ ఇచ్చింది మనకు stock market, approximately 13%. Recent టైంలో ఎక్కువ ఉన్నది, లైక్ 2020 కోవిడ్ నుంచి చూస్తే 2024 అక్టోబర్ వరకు ఫెనామినల్ రిటర్న్స్. ఎందుకంటే కొన్ని కొన్ని స్మాల్ క్యాప్ ఫండ్స్ అయితే 30-35 రిటర్న్స్ వచ్చాయి. So that's an exception. మధ్య మధ్యలో అలాంటి బంపర్ రిటర్న్స్ వస్తూ ఉంటాయి. If you take యావరేజ్గా రిటర్న్ తీసుకుంటే we get 13 to 15%. అదే ఎఫ్డి చూసుకున్నట్టయితే ఎంత ఉంటుంది మనకి? Maybe 6 to 8% max, ఇదే రేంజ్లో ఉంటుంది. గోల్డ్ అసలు మన ఇండియన్స్ అసెట్ క్లాస్ తిరగనే చూడం, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంటిలో గోల్డ్ ఉంటుంది and it is in the form of jewellery. But if I has to consider, so అది కూడా అరౌండ్ 10 to 12% returns. Recent టైమ్స్లో బాగున్నది due to geo political tensions అయినా, ఇంకా ఏంటంటే సో రిస్క్ ఎక్కువ పెరుగుతుంది వరల్డ్లో. సో ఎప్పుడైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎప్పుడు రిస్క్ అయితే ఎప్పుడు పెరుగుతుంది, అన్సర్టనిటీ ఎప్పుడు పెరుగుతుంది, సో అప్పుడు ఈ గోల్డ్ పెరుగుతుంది. So next coming to real estate. So real estate వచ్చేసి అంటే చాలా డైవర్స్ ఉంటుంది. So we can't say like 5% grow అవుతుందా, 10% గ్రో అవుతుందా. So it differs a lot. ఎందుకంటే కమర్షియల్ రియల్ ఎస్టేట్ ఉంటుంది, అప్పుడప్పుడు అగ్రికల్చర్ రిలేటెడ్ ఉంటుంది. సో చాలా ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ అవుతాయి. మళ్ళీ ఇంకోటి negative thing of real estate ఏంటంటే you need huge amount of money, huge amount of capital. ఇప్పుడు స్టాక్లో అయినా, ఎఫ్డీలో అయినా, గోల్డ్ అయినా, బాండ్స్ అయినా 10,000తో 10,000 కూడా పెట్టుకోవచ్చు, ఈవెన్ 1 lakh కూడా పెట్టుకోవచ్చు. కానీ రియల్ ఎస్టేట్లో పెట్టాలంటే we need lakhs, we need lakhs or even crores, lakhs or క్రోర్స్లో money కావాలి. అది అందరికీ గిట్టుబాటు కాదు. సో ప్రతి ఒక్కరు ల్యాక్స్లో క్రోర్స్ అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. And one more thing, good thing ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ స్టాక్ మార్కెట్ నుంచి కొన్ని ఫండ్స్ ఉంటాయి, లైక్ ఇన్విట్స్ అనుకుంటూ ఉంటాయి, లేదా రీట్స్ అనుకుంటూ ఉంటాయి, ఇన్విట్స్ are REITs. So దీని ద్వారా ఏంటంటే మనం డైరెక్ట్ రియల్ ఎస్టేట్ అంటే ఇండైరెక్ట్గా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. మనం ఇన్వెస్ట్ చేసేది ఒక కంపెనీలో, వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారంటే వాళ్ళు పోయి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో దాంట్లో వచ్చే ప్రాఫిట్ని మనం ఇన్వెస్టర్కి షేర్ చేస్తారు. సో ఒక స్టాక్ మార్కెట్ బెనిఫిట్ కూడా ఇది కూడా. సో ఈవెన్ మీకు ల్యాక్స్లో క్రోర్స్లో మనీ లేదు అయినా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే can choose InvITs or REITs, they will invest in the construction space of real estate. Next వచ్చేసి బాండ్స్.
బాండ్స్ ఏంటంటే it's a type of debt instrument, same FD లాగా. బట్ కొన్ని ఫీచర్స్ ఏముంటాయంటే దీనికి బాండ్స్ వచ్చేసి it gives you fixed percent of return. మనకి ఎఫ్డీలో కూడా ఉంది. Then bonds అంటే ఏంటంటే it is basically companies కానీ లేకపోతే గవర్నమెంట్స్ కానీ వాళ్ళకి ఎప్పుడైతే మనీ అవసరం ఉంటుందో సో వాళ్ళు ఒక బాండ్ ఇష్యూ చేస్తారు. సో బాండ్ ఇష్యూ చేసినప్పుడు ఆ బాండ్ మనం కొంటాం. యాజ్ ఎ ఇన్వెస్టర్ మనం బాండ్ అని కొంటాం. దానికి ఈ ఇష్యూవర్ ఏం చేస్తాడంటే బాండ్ ఇచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉంటారు. సో దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఒక్కటి ఏంటంటే మనకి ఎఫ్డీలో అప్ టు 5 lakh అనేది ఇన్సూర్డ్ అయి ఉంటుంది. మన ఎఫ్డీలో అప్ టు 5 lakhs పెట్టి ఒకవేళ బ్యాంక్ డిఫాల్ట్ అయ్యి మనం 5 lakhs పెట్టామనుకో, 5 lakhs వరకు మనకు సేఫ్గా వస్తుంది. అబౌవ్ 5 lakhs అది ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది, వస్తే వస్తుంది, లేదంటే లేదు, depending on the situation. Bonds ఏంటంటే వీటికి కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. వీటి ఇన్వెస్ట్మెంట్ మన ఇంట్రెస్ట్ రేంజ్ వచ్చేసి యాజ్ లో 7%, 6% నుంచి ఈవెన్ మనకి 12% ఇంట్రెస్ట్ ఇచ్చే బాండ్స్ కూడా ఉంటాయి. 12%. Higher the return, higher the risk. బాండ్స్లో గుర్తుపెట్టు, higher the return, higher the risk, higher the risk, higher the risk. Spelling mistake, no issue. But so మనం బేసిక్గా అర్థమైంది, స్టాక్ మార్కెట్ అనేది లాంగ్ టర్మ్కి one of the best avenue to park your money. అవునా? ఎందుకంటే ప్రతి అసెట్ క్లాస్తో చూస్తే బెటర్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ సెకండ్ ఏంటంటే మీరు ఈవెన్ 500 పర్ మంత్ 500తో స్టార్ట్ చేయొచ్చు, 1000తో స్టార్ట్ చేయొచ్చు, ఆర్ 10,000తో స్టార్ట్ చేయొచ్చు. ఎవరి ఎంత వీలైతే ఆ అమౌంట్ మనం పెట్టుకోవచ్చు. ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది స్టాక్స్. సెకండ్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నాం. ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే మనకేమేమి రిక్వైర్మెంట్ అవుతుంది? నేను ఇలా అంటే డిమాట్ అవసరం, అది దాంట్లో టూ థింగ్స్ రిక్వైర్. మనీ మనం స్టాక్ మార్కెట్ నుంచి వెల్త్ తయారు చేసుకోవాలంటే మనకి టూ థింగ్స్ కావాలి. ఆలోచించండి 10 సెకండ్స్.
So the first thing is capital. Capital అంటే డబ్బు కావాలి ఇన్వెస్ట్ చేయడానికి, డబ్బు కావాలి. సెకండ్ వచ్చేసి we need time. Time, సమయం. సమయం కావాలి, డబ్బు కావాలి. స్టాక్ మార్కెట్ నుంచి డబ్బులు సంపాదించాలి. అండ్ ఇవి ఎలా అంటే మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉందనుకో you need less time. ఒకవేళ మీ దగ్గర టైం ఎక్కువ ఉందనుకో you need less capital. అంతేనే కదా. మీ దగ్గర డబ్బు ఉందనుకో మీకు తక్కువ టైం కావాలి, తక్కువ టైం ఉందనుకో క్యాపిటల్ ఎక్కువ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. Let's take an example. ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, పర్సన్ 1, పర్సన్ 2. సో ఇతని దగ్గర ఏంటంటే 1 lakh rupees ఉంది, ఇతని దగ్గర ఏంటంటే 1 crore. So ఇద్దరు ఏం చేద్దాం అనుకున్నారంటే ఇద్దరికి 10% రిటర్న్ వచ్చింది, 10% రిటర్న్, 10%. సో ఇతని రిటర్న్ ఎంత అవుతుంది in absolute terms? 10,000 rupees, is it? 10,000. అదే ఇతను కూడా 10% వచ్చింది, కానీ ఇతని రిటర్న్ ఎంత అబ్సల్యూట్ టర్మ్స్? 10 lakh rupees, 10 lakh rupees. So మనం చూసుకున్నట్టయితే ఇద్దరిది same return, same time period, percentage టర్మ్స్లో same return వచ్చింది, సేమ్ టైం పీరియడ్కి ఇన్వెస్ట్ చేశారు. కానీ ఎక్కడ డిఫరెన్స్ వచ్చిందంటే ఇతను 1 lakh చేసిండు, ఇతను 1 crore చేసిండు. బేసిక్స్ ఆఫ్ మ్యాథ్స్, దీంట్లో పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. ఇతను 1 lakh చేసిన అతనికి 10,000, 1 crore చేసిన అతనికి 10 lakhs. So అందుకోసం అంటున్నా, మీకు డబ్బు సంపాదించాలంటే you need two things, capital or time.